Yeah. Hey.

इहम भूपदर्जो भू ान महत्वा जे गवा दर्वाधुरा नश्योमृष्याद्रेवा बंधुस मुद्रो यो नि ఉత్సవాలు పురస్కరించుకొని పాలన శుద్ధ పాఠ్యం నుంచి కోలుకొని ఈరోజు ఈ యొక్క మత్స్యావతారంతో మూడవ రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమంలో మరి డెబ్బై ఐదు మంది ఈ యొక్క పత్రికలతోటి వంద మంది నూట ఎనిమిది మంది ఉన్నారు కార్యక్రమంలో కొద్దిగా తక్కువగా వచ్చినారు వాళ్ళందరికీ ఆహ్వానం చేశాము ఇప్పుడు వంద మందితోటి యొక్క పారాయణాలు రామాయణ భారత భాగవతాలు మూలమంత్రము మూర్తి మంత్రము అదేవిధంగా స్వామి యొక్క వైభవం అన్నీ కూడా అవతారాలన్నీ కూడా కార్యక్రమాలు అన్నీ జరిపించుకొని తిరువీధుల్లో వైభవంగా స్వామిని ఊరేగు తీసుకొని భక్తులకు అందరికీ దర్శనమిచ్చినారు ఈరోజు ఉదయం పుర్ణాహుతి పారాయణములు సేవలతోటి మునించింది సాయంత్రము ఏడు గంటలకు పూర్ణాహుతి శేషవాహనం పూర్ణాహుతి శేషవాహనం కార్యక్రమం అనేది జరుగుతాయి కాబట్టి భక్తులందరూ ఇచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందగలని చెప్పి కోరుతారు కోరుతారు యాదాగిరిగుట్ట యాదాద్రి భువనగిరి జిల్లా బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు మూడవ రోజు మూడవ రోజు నాడు స్వామివారు మత్స్యావతారంతో ఊరేగింపు జరిగింది ఈ సాయంత్రము శేషవాహన సేవ ఉంటుంది భక్తులందరూ ఈ కార్యక్రమాలకు వచ్చి స్వామివారి దీవెనలు తీసుకొని కీర్తప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నాము గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరము అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు చేయాలని నిర్ణయించాము దాని ప్రకారం కూడా మేము వెళ్తున్నాము మేము అందరి సహకారం కూడా కోరుకున్నాము చేపించాము ఇంకోటి కూడా లక్ష్మీనరసింహ స్వామివారి తిరుకోవెలలో అంగరంగ వైభోగంగా దివిలోని భూమిలోని భోగాలన్నీ కూడా దివిలో నిర్వహింపడం కోసం యాదాద్రికాథుడి యొక్క బ్రహ్మోత్సవాలకి శుభ జరిగింది ఈ రోజున నిత్య పూజా కైంకర్యాలు జరగగానే యాగశాలలో హవనాలు పారాయణ మండపంలో పారాయణాలు జపాలు పూర్తయిన తర్వాత స్వామివారిని మత్స్యావతారుడిగా అలంకరింపజేసి పురపాడు సేవ చేసి ఆస్థానంలో పూజా కైంకర్యం చేయడం జరిగింది ఆది విజ్ఞానాన్ని రక్షించడం కోసం స్వామి సోమకాసుడు అనేటువంటి రాక్షసుడు వేదాన్ని బొదిలించగా దాన్ని రక్షించడం కోసం స్వామి మహావీరమై ప్రసాదనలో ప్రవేశించి వాన్ని సంహారం చేసి వేదాన్ని రక్షించిన అవుతారు ఈ స్వామిని ఎవరైతే దర్శనం చేస్తారో వారికి విజ్ఞానము కలిగి ఈ శరీరము ఆత్మ అనేటువంటి జ్ఞానం కలిగి ఈ లౌక విద్యలన్నీ కూడా ఆపాదింపబడి సుఖశాంతులతో వదిలితాడు స్వస్తి ఇలాంటి లక్ష్మీ సింహాచార్యులు వేదాధి